RAJAHMUNDRY నగర ప్రతిష్టను దిగజార్చేలా, గౌరవం దెబ్బతినేలా దుష్ప్రచారం చేసినా, కూటమి నాయకుల జోలికి వచ్చినా వాళ్లతో ఎందుకు పెట్టుకున్నాం అనే విధంగా స్పందించడం ఖాయమని మాజీ ఎంపీ మార్గాని భరత్ వైసీపీ శ్రేణులకు ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు.
స్థానిక తిలక్ రోడ్లో ఉన్న రెడ్డీస్ కళ్యాణ మండపంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ మాక్ అసెంబ్లీ ద్వారా ప్రభుత్వం ఎంత విలువలతో కూడిన రాజకీయం చేస్తుందన్నది విద్యార్థుల ద్వారా వెల్లడైందన్నారు. ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు విలువలతో విద్యా విధానం సదస్సుపై ప్రజల నుంచి ఆనందం వెల్లి విరుస్తుందన్నారు. జగన్ ఎక్కడికి వెళ్లినా ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదని విమర్శించారు. ఒక అధికారికి బంగారం బిస్కెట్లు పంపిన వ్యవహారానికి సంబంధించిన ఆధారాలు కూడా సమయం వచ్చినప్పుడు బయటపెడతామన్నారు. AP Settibalija corporation chairman Kudupudi Satyababu, కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, మజ్జి రాంబాబు, why Srinu, Varre Srinivasarao, Uppuluri Janakiramaiah, Buddiga Ravi, Kantipudi Srinivas, Koyyala Ramana, Kolli Bujji, Kadali Ramakrishna, Buddiga Gopalakrishna, Karagani Venu, Kantipudi Rajendra Prasad, Turakala Nirmala, Aguru Dhanraj, Mukamati Satyanarayana, Kadiyala Veerabhadrarao, Kosuri Chandipriya, Kaneti Prabhudas, Kaneti Krupamani, Barla Girija, Chinta Joginaidu, Shyam తదితరులు పాల్గొన్నారు.
ఎట్టకూడదు. బంగారం అనేసరికి మళ్ళీ గుర్తొస్తూ ఉంది బంగారు కాయిన్లట, బిస్కెట్స్, బిస్కెట్లు ఎక్కువ వేయడం అలవాటు కదా, అందుకే బిస్కెట్ల మీద మోజుపడ్డాడు. ఏ అధికారినికైతే ఆ బిస్కెట్లు వెళ్ళినాయో, అధికారి కాదు, ఏ అధికారినికైతే ఆ బిస్కెట్లు వెళ్ళినాయో ఆ ఆడియో క్లిప్ కూడా ఉంది రెడీగా, పెడతా, దగ్గరలో పెడతా. అంటే ఏదేదేదో వీడియోలు పెట్టించుకొని ఆడియోలు పెట్టించుకొని సంబరాలు చేసుకోవడం కాదు, ఇది ఆధారాలతో బయటకు వస్తున్నాయి. ఆ వ్యాపారస్తుడు ఆవేదన ఇంకా 15 లక్షలు ఇవ్వాలా, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏంటి అహంకారం? అధికార మదంతో బెదిరించి ఇదా నీకు ప్రజలు ఇచ్చిన నిర్ణయం దేనికి తీర్పు? సేవ చేయమన్నారు, సేవించమనలేదు వాళ్ళని. పోయో, గాల్లో వచ్చో పోయో, డబ్బులు ఇవ్వాలిగా. ఎంత ఆవేదన చెందుతా ఉన్నాడు. మీ వరకు సగమే వచ్చింది, ఇంకా చాలా ఉంది. ఇంటా ఉంటే కడుపు మంట, ఆ వ్యాపారస్తుడు మంట, ఇంకా చాలా ఉన్నాయి. సరే, టైం దేనికైనా టైం ఉంటుంది. ఆ దగ్గరలోనే అధికారినికి ఎందుకు అంత బంగారం వెళ్ళింది, ఏం చేస్తే అధికారినికి అన్ని లక్షల బంగారం ఇచ్చారంటే ఎన్ని కోట్ల తప్పిదాలకి నోరు మెదపకుండా ఉండడానికి ఇచ్చారన్నది కూడా అతి దగ్గరలో బయటకు వస్తాయి. ఏది వదిలిపెట్టే ప్రసక్తి లేదు. టైం తొందరపడిపోకూడదు, రాజకీయంగా కాస్త ఓపిక ఉండాలి. నాకు ఆ ఓపిక ఉంది, దేవుడు ఇచ్చాడు ఆ సహనం కూడా. అన్నీ కూడా దగ్గరలో వస్తాయి.